పుల్లలచెరువు నూతన ఎస్ఐగా ఎల్ సంపత్ కుమార్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పుల్లలచెరువు మండలంలో శాంతి భద్రతలపై ప్రత్యేక నిఘా ఉంచడం జరుగుతుందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారైనా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మండలంలో నేరాలను అదుపులో ఉంచడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. యువకులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని ఎస్ఐ సంపత్ కుమార్ సూచించారు.
నా పేరు ఎల్ సంపత్ కుమార్. ఈరోజు నేను పుల్లలచెరువు పోలీస్ స్టేషన్ స్టేషన్ ఆఫీసర్గా ఛార్జ్ జరిగింది. మనం ఉన్నటువంటి కొన్ని విషయాల మీద కొన్ని క్షుణ్ణంగా నేను గమనించాను. ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్కి, శాంతి భద్రతలు ఎవరైనా విఘాతం కలిగిస్తే వాళ్ళు ఎటువంటి వారినైనా సరే ఉపేక్షించేది లేదు. వాళ్ళపైన చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా గ్రామ తెలియజేస్తున్నాము. ఏదైనా సమస్య ఉంటే నేరుగా నా దగ్గరకు వచ్చి మీ యొక్క సమస్యను తెలియపరచుకున్నా దానికి సరైన న్యాయం మేము చేస్తాము చట్ట ప్రకారం. అందుకని మండల ప్రజలు గమనించాలా. అదేవిధంగా మండల దొంగతనాల విషయంలో కూడా నేను దృష్టి సారిస్తాను. దాన్ని సాధ్యమైనంత వరకు నేను దాన్ని చేయించే ప్రయత్నం చేస్తానని మీ అందరూ తెలియజేస్తున్నాను. అందుకని ఇక్కడ నుంచి నాకు ప్రతి ఒక్కరు, గ్రామంలో ఉన్న ప్రతి మండల నాయకులు కావచ్చు, మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్కరు మాకు సహకరించి శాంతి భద్రతను అదుపులో ఉంచే విధంగా మాకు సహకరిస్తారని తెలియజేసుకుంటూ, ఈరోజు నుంచి నేను దొనకొండ మా పుల్లల చెరువు ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి తెలియజేస్తున్నాను.